హలో అండి అందరికీ, welcome back to our channel MD family vlogs. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే తెలుగు గురించి అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ పిల్లలు తెలుగులో ఒక నాటకం చేస్తున్నారు. సో ఇందులో మా పాప కూడా ఉందండి. చాలా చక్కగా చేస్తున్నారు. ఏంటంటే ఇది అమెరికా నుండి కొంతమంది పిల్లలు ఇండియాకి పండగకు వస్తారనమాట, సంక్రాంతికి. వాళ్ళకి ఇక్కడున్న సాంప్రదాయాలు వాటి గురించి తెలియజేసేద అనే నాటకంలో వీళ్ళు పాత్రలుగా పోషిస్తున్నారు. ఇప్పటి జనరేషన్లో మన ఇండియాలో కూడా తెలుగును పక్కన పెట్టి అందరూ ఇంగ్లీష్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. కానీ అటువంటి పరిస్థితుల్లో మన పిల్లలకు ఇక్కడ తెలుగు భాష మరుగున పడిపోకుండా తెలుగు నేర్చుకోవాలనే ఒక ఆశయంతో అమెరికాలో SiliconAndhramanabadi అనే ఒక పెద్ద యూనివర్సిటీని స్థాపించారు కొందరు ప్రముఖులు. అందులో మా పిల్లలను కూడా మేము తెలుగు నేర్పించడానికి పంపిస్తామండి. వాళ్ళు తెలుగు నేర్చుకొని చక్కగా తెలుగులో మాట్లాడుతుంటే మనకి ఎంత ఆనందమో కదండి. అప్పుడప్పుడు మేము ఇందులో వాలంటీర్స్గా కూడా పనిచేస్తాము. అంటే కొంతమంది పిల్లలకు మేము కూడా తెలుగు నేర్పించడంలో కొంత పాత్ర వహిస్తాము. అప్పుడప్పుడు పిల్లలకి కొన్ని కొన్ని పోటీలు, అనగా మాట్లాడటం తెలుగులో, కథలు చెప్పటం, పద్యాలు, భావాలు చెప్పటం వంటివి పెడతారు. ఇటువంటి పోటీలలో కొంతమంది పిల్లలు ఉత్సాహంగా పాల్గొంటారు. సో వారికి కొన్ని బహుమతులు అయితే ఇస్తారండి. ముందు మొదటి బహుమతి, అలాగే రెండవ బహుమతి, మూడవ బహుమతిని ఇచ్చి పాల్గొన్న ప్రతి ఒక్కరికి సర్టిఫికేటును అలాగే ట్రోఫీస్ కూడా ఇస్తారండి. అలా చేసినందుకు పిల్లలు చాలా సంతోషంతో ఇంకొకసారి అటువంటి పోటీలు పెడితే పాల్గొనడానికి ముందుగా రావడానికి వాళ్ళు ఉత్సాహంగా ఇంట్రెస్ట్ చూపిస్తారని చాలా పిల్లలు చాలా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఈ అమెరికాలో మన ఇంటి బయట దాటితే ఇంగ్లీష్ మాట్లాడతారు, అలాగే స్కూల్కి వెళ్తే ఇంగ్లీష్ మాట్లాడతారు. మనం ఏదైనా మాట్లాడితే ఇంట్లో తెలుగు మాట్లాడుకోవాలి, అలాగే వారానికి ఒకసారి తెలుగు క్లాసులోనూ తెలుగు మాట్లాడతారు, అంతేనండి. సో వీళ్ళకి ఇంక మొత్తం ఇంగ్లీషే వస్తుంది. అటువంటి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తూ తెలుగు నేర్చుకుంటూ ఆ ముద్దు ముద్దు మాటలతో తెలుగు మాట్లాడుకుంటూ చాలా చక్కగా స్కూల్కి వస్తూ తెలుగు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక్కడ వేస్తున్నది పిల్లలు తెలుగు నాటకం కదండి. ఇంకొక వీడియోలో నేను పిల్లలు కొంతమంది చిన్న పిల్లలు పాటలు పాడుతారండి. సో ఆ పాటల వీడియోని డైరెక్ట్గా మీకు వినిపిస్తాను, అది మీరు కూడా వినొచ్చు. ఇక్కడ ఈ SiliconAndhramanabadi అనే ఒక యూనివర్సిటీని ఇప్పుడు కాదండి, ఒక 14 ఏళ్ళ సంవత్సరాల ముందు నుండి ఇక్కడ కనిపెట్టి అప్పటి నుండే ఇక్కడ పిల్లలకు మనలాగా అక్కడ నుండి వలస వచ్చిన భారతీయుల పిల్లలకు తెలుగు నేర్పించడానికి చాలా ఉపయోగపడుతుందండి. లేదంటే మన పిల్లలకు తెలుగు నేర్చుకునే అవకాశం చాలా తక్కువైపోయిండేది.
చూశారు కదండి, అక్కడ ఉన్న పిల్లలు ఎంత చక్కగా మన ట్రెడిషనల్ సాంప్రదాయమైన దుస్తుల్లో కలిసికట్టుగా వాళ్ళు పాటలు కథలు చెప్పడం, నాటకాల్లో నటించటం, అలాగే కలిసిమెలిసి ఉండటం చాలా చక్కగా ఉంది కదండి.
నమస్కారం. నా పేరు గీతాంశిక. నేను వేమన పద్యం చెప్తాను. తల్లిదండ్రుల మీద దయలేని పుట్టుండు, పుట్టనేని వాడు గిట్టనేమి. పుట్టలోని చెట్లు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పు రంబు నక్క పలిక నుండు, చూడ చూడ రుచులు జారవేరు. పురుషులందు పుణ్య పురుషులు వేయ, విశ్వదాభిరామ వినురవేమ. అందరికీ ధన్యవాదాలు.
Good job.
అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. మేము బాలబడి 1 చదువుతున్నాము. మేము ఆకేసి ఒప్పేసి పాట పాడుతాము. ఆకేసి ఒప్పేసి పప్పేసి అన్నం పెట్టి నెయ్యి వేసి కూర వేసి అమ్మకొక ముద్ద, నాన్నకొక ముద్ద, చెల్లికొక ముద్ద, అక్కకొక ముద్ద, అవ్వకొక ముద్ద, తాతకొక ముద్ద, అందరికీ పెట్టి నువ్వు తిని నేను తిని అందరం కలిసి ఆడుకుందాం. అందరికీ ధన్యవాదాలు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel and comment కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.